అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఫ్రెండ్స్, ఈరోజు చూడగానే మీకు అర్థమైపోతుంది సీతాయణం ఏంటి. రామాయణం తెలుసు కానీ సీతాయణం ఏంటి అని మీరు అనుకుంటున్నారా? ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగాలి అన్న వాళ్ళకి చాలా మందికి సీతాయణం బుక్ తెలుసండి. మనకి రామాయణం మనందరికీ తెలుసు. రాముడి గురించి రామాయణంలో ఏం జరిగింది, ఎన్ని కష్టాలు పడ్డారు, ఏం చేశారు, మనకి వాల్మీకి రచించిన రామాయణం మన అందరికీ తెలుసు. కానీ సీతాయణం అసలు ఏంటి, సీతాయనంలో మనకి ఏం చెప్పబడింది, ఈ పుస్తకాన్ని మనకి ఎందుకు తెలుగులోకి అనువదించి మరీ చెప్పబడింది అన్న విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ముందు నేను చెప్పేది ఏంటంటే, సీతాయనము అంటే సీతమ్మ తల్లి చెప్పని కథండి ఇది. ఎందుకంటే సీతాయనం అనేది రామాయణాన్ని మళ్ళీ చెప్పే కథ అనుకుంటారేమో, ఎంత మాత్రం పొరపాటు కానీ కాదు. మనకి తెలిసిన రామాయణం వేరు, ఇప్పుడు మనం తెలుసుకోబోయే సీతాయనం వేరు. ఇది సీతాదేవిని కేంద్రంగా చేసుకుని, ముఖ్యంగా ఆవిడ్ని ఆధారంగా చేసుకుని ఆమె యొక్క ఆధ్యాత్మిక శక్తి, జ్ఞానం, ధర్మ బోధనను లోతుగా వివరించే గ్రంథం. ఈ పుస్తకంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, సాధారణంగా మనకి తెలిసిన రామాయణంలో సీతాదేవి ఒక త్యాగమూర్తిగా, శ్రీరాముడితో పాటు అడవులకు వెళ్ళి బాధలు భరించిన భార్యగా, రావణాసురుడు లంకలో ఆమెను పెట్టడం, ఈ విషయాలే మనకి తెలుసు. కానీ సీతాయనం అనే పుస్తకంలో సీత అంటే దైవీ అవతారం, దేవి నారాయణి, భూమికి వచ్చిన ఆధ్యాత్మిక గురువు సీత అంటే. సీత అంటే స్త్రీ శక్తి యొక్క ప్రతీక. సీతాయనంలో చెప్పే ముఖ్యమైన భావనలు ఏంటి అంటే, సీతమ్మ యొక్క అవతార రహస్యం, ఆమె ఎందుకు జన్మించింది, భూమి మీదకి రావడానికి కేవలం కారణం రాముడి భార్యగా ఉండటానికేనా? ఏమాత్రం కాదండి. ఎందుకు అంటే ధర్మాన్ని పునరుద్ధరించడానికి, మానవాళికి ఆధ్యాత్మిక మార్గం చూపించటానికి ఒక గురువులా ఆమె యొక్క భూమి మీద జననం తీసుకుంది. ఆమె అయోని, ఆమె ఎంత సహజంగా ఆమె యొక్క జననం అనేది జరిగిందో మనందరికీ తెలుసు. ఆమె భూమాత గర్భంలోంచి వచ్చిందండి, ఎవరి గర్భంలో నుంచి రాలేదు ఆవిడ. సీతమ్మ విద్యకి, జ్ఞానానికి ప్రతీక అండి. వేద జ్ఞానం తెలిసిన వారిగా సీతమ్మ మనకి కల్పిస్తుంది. ప్రకృతిలో ఏకమై జీవించిన వారిగా మనకి సీతమ్మ తెలుస్తుందండి. ఋషుల సరసన ఆధ్యాత్మిక చర్చలు చేసిన వారిగా మనకి ఈ సీతాయనంలో సీతాదేవిని మనకి చూపిస్తారు. అంటే సీత కేవలం సహనం కాదు, జ్ఞానమూర్తి.
వనవాసం ఒక బాధ కాదండి, సీతాయనంలో ఒక సాధన. శిక్షగా కాక ఆధ్యాత్మిక సాధనగా మనకి తెలుపుతుందండి ఈ గ్రంథం. అడవుల్లో సీత ప్రకృతితో మాట్లాడుతుంది, ఋషులకు మార్గదర్శకాలు అవుతుంది, స్త్రీలకి ధర్మబోధ చేస్తుంది. అగ్ని పరీక్ష నిజమైన అర్థం ఏమిటి అంటే అది అవమానం కాదని ఈ పుస్తకంలో మనం తెలుసుకుంటామండి. సీత తన దైవత్వాన్ని మానవులకి గుర్తు చేసే ఘట్టమండి అగ్ని పరీక్ష అనేది. సీతమ్మ ప్రధానంగా ఈ పుస్తకం ద్వారా మనకిచ్చే ప్రధాన సందేశం స్త్రీ అంటే బలహీన కాదు, సబల కాదు, సబల అబల కాదు అని చూపిస్తుందండి. మౌనం అంటే అసహాయం కాదండి. మనం మౌనంలో ఉంటామంటే అది మన అసహనానికి గుర్తు కాదు. త్యాగం అంటే ఓటమి కాదు. ఇక్కడ మనం చెప్పాలి అంటే సీత అంటే శక్తి మరియు కాంతి మరియు జ్ఞానం, ఈ మూడు కలిసి ఉన్న ఆవిడే సీతామాత. అసలు ఈ పుస్తకం మనం ఎందుకు చదవాలి? సీతమ్మని కొత్త కోణంలో తెలుసుకోవటానికి, స్త్రీ శక్తి తెలుసుకోవడానికి, ఆధ్యాత్మికంగా లోతైన భావనలు తెలుసుకోవాలి అని ఉంటే ఈ పుస్తకం చదవాల్సిందే. రామాయణాన్ని రాముడి దృష్టిలో కాకుండా సీత దృష్టిలో చూడటానికి ఈ పుస్తకాన్ని మనం చదవాల్సిందేనండి. ముఖ్యంగా మరి ఈ పుస్తకం the untold story of Sita అని ఒక పేరు పెట్టడానికి కారణం ఏంటి అంటే, దీనిని రాసిన ఆవిడ Deena Merriyum గారు, స్క్రీన్ మీద ఉన్నారు కదండి ఆవిడే. ఈవిడ ఇంగ్లీష్లో రచించారండి. ఈవిడే ఈ స్టోరీ అంతా రాశారు. ఈ కథ అంతా నిజంగా జరిగినదే అని చెప్పడానికి, జరిగిందని తెలియడానికి నేను ముందు ముందు చెప్తానండి, ఇది నిజం. దీనిని ఇంగ్లీష్లో మనకి అనువాదం చేసిన వాళ్ళు బ్రహ్మ విద్వరిస్త ఎం స్వర్ణలత మేడం గారు. దీన్ని కూర్పు చేసిన వారు బ్రహ్మర్షి జక్కా రాఘవరావు గారండి. ఈ యొక్క పుస్తకాన్ని మరి మనకి చదవాలి. ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ పుస్తకాన్ని చదవాల్సిందేనండి. ఎందుకు అంటే ఈ గ్రంథం నుండి వచ్చే లాభం ఏంటి అండి? మనకి ప్రపంచాన్ని శాంతియుతంగా చేయటానికి ప్రయత్నిస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళకి సాధికారత అనేది అందచేయబడుతుందండి. ఈ పుస్తకం సీతారాముల ప్రేమను ప్రపంచానికి అందించే భక్తులందరి పాద పద్మాలకు ప్రణమిల్లుతూ ఈ కుసుమాన్ని అంకితం చేశారండి. Deena Merriyum గారు ఎవరు, అసలు ఈ పుస్తకం రాయటానికి ఆవిడికి ఎలా ఇన్స్పిరేషన్ అయ్యేది మనం ఈరోజు తెలుసుకుందామండి. ఈమె గ్లోబల్ పీస్ ఇంటివేషన్ ఆఫ్ ఉమెన్ అండి. ఆ సంస్థ వ్యవస్థాపకులు మరియు నిర్వాహకురాలు. ఈ సంస్థ ప్రపంచంలో ఎన్నో క్లిష్ట సమస్యలు, సంక్షోభం, సాంఘిక న్యాయం, పర్యావరణ కాలుష్యం వంటి భూమిని భయపెట్టే వాటిని ఆధ్యాత్మిక మార్గాల ద్వారా ఆవిడ పరిష్కరిస్తుందండి. అంటే ఆ సంస్థలో ఈవిడ పనిచేస్తుందంట. అనేక సంవత్సరాలుగా లింగ సమానత్వానికి, అబ్రహిం మరి ధార్మిక మత సాంప్రదాయాలకి మధ్య సమత్వంతో మరింత కలగోలుపు గల మత ఉద్యమం కోసం Deena Merriyum గారు ఎంతో కృషి చేశారండి. ఈమె ఎన్నో డిగ్రీలు కూడా పొందారు, ఎన్నో పురస్కారాలు అందుకున్నారండి Deena Merriyum గారు. ఈవిడ ముందు మాట ఒకటి చెప్తుందండి. ఈవిడికి రాత్రికి పగలకు మధ్య ఏదో గడియలోనండి మనసు నిశ్చలమై కలలు మనో మహో మహాసముద్రంలో మునిగిపోయి బాహ్య ప్రపంచపు ఎరుక పొందే ముందు నక్షత్రాలన్నీ సమావేశమయ్యండి. ఆకాశంలో సూర్యుని ఆగమన సంకేతాలకు ముందు, పక్షుల తొలి కూజితాల కంటే ముందు, రాత్రి జీవుల విశ్రాంతికి వెళ్ళే లోపల ఆ సమయంలో అంతర్ప్రపంచం మన దర్శనాలను ప్రకాశవంతం చేయటంతో మనం సాధారణంగా చూడని దృశ్యాలను చూస్తామంట. సాధారణంగా వినని విషయాలను కూడా వినగలుగుతామంట. ఎంత చక్కగా ఆ చెప్పారు చూడండి. రాత్రికి పగలకి మధ్య ఏదో గడియలో మనసు నిశ్చలమయ్యి కలల మహాసముద్రంలో మనం మునిగిపోయినప్పుడు ఆ బాహ్య ప్రపంచాన్ని ఎరగక ముందే నక్షత్రాలన్నీ సమా సమావేశమే తెల్లవారుజామున ఆ యొక్క సూర్యుడి యొక్క ఆగమ సంకేతాలకి పొందే ముందు పక్షుల యొక్క కుహకుహలు ఉంటాయి కదండి, వాటికంటే ముందు, అంతేకాకుండా రాత్రి జీవులు విశ్రాంతికి వెళ్ళే లోపే ఇవన్నీ జరుగుతాయని ఎంత చక్కగా వివరించారో చూడండి. ఆ సమయంలో Deena Merriyum గారి కోసం అంతర్ ప్రపంచం తెరుచుకుని మానవుని యొక్క భౌతిక నేత్రాలు చూడలేని ఒక గొప్ప కాంతిని చూస్తారు. భౌతిక నేత్రాలు అంటే మన రెండు కళ్ళు అనమాట. ఈ కాంతి అత్యంత సౌందర్యభరితమైన లోకంపై ప్రసరిస్తుందండి. అక్కడ అనేక అనేక జంటలు పరస్పర ఉనికిని ఆస్వాదిస్తూ ఉల్లాసంగా ప్రేమ సున్నితత్వాలతో సేద తీరుతున్నారు. ఆ దృశ్యమంతా ఎంతో గొప్ప ప్రేమతో అల్లుకుని ఆవిడ యొక్క హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయిందండి. ఇతరులు అనుభూతి చెందుతున్న ఆ ప్రేమ నాది కూడా అని అంటున్నారు ఆవిడ. అది శ్రీరామచంద్రమూర్తి సీతామాతలు భూమిపైకి తెచ్చిన ప్రేమగా ఆమె గుర్తిస్తారండి. సీతామాతలు భూమిపైకి తెచ్చిన ప్రేమగా ఈమె గుర్తించాక అందరికీ చెంది ప్రతి వారిలోనూ ప్రతి దానిలోనూ ప్రవహించే ఈ ప్రేమను అందరిలో మేల్కొల్పటానికే వారు వచ్చారు అని మనకి చెప్తున్నారు. మొదట్లో కేవలం ప్రేమ మాత్రమే ఉందంట. ఆ తరువాత మనోహరమైన ఆకుపచ్చటి కాంతి ఆవరిస్తూ రూపరహితమైన శ్రీరాముడి యొక్క ఉనికి అంతటా ఆచరించడం వల్ల ఈమె ఎంతో ఎరుక పొందుతారు. ఈమె Deena Merriyum గారు ఆ ప్రగాఢ ప్రేమ వాత్సల్యాల పట్ల పట్ల ఆవిడ ఆశ్చర్యం పొందుతూ ఉండగానే ఇది శ్రీరాముడు భూమిపై తెచ్చిన ప్రేమ అని ఆమెకు తెలుస్తుంది. ఆయన ఒకనొక నూతన నాణ్యమైన ప్రేమను ఎరుకపరిచారు అన్న మాటలు ఈమెకి వినబడతాయండి. ఆ స్వరం ఈమెకి లోపల నుండి వినిపిస్తుంది అనమాట. శ్రీరామచంద్రులు సీతామాత సృష్టి మొత్తంలోనూ సంకేత రూపంలో ఉన్న ప్రేమను వెలికి తీయటానికే వచ్చారని, దాని ద్వారా మానవాళి తన యొక్క పరిణామంలో పురోగమించి తన సామర్థ్యాన్ని పరిపూర్ణం చేసుకోగలదని ఈమెకి అర్థమైంది. అది స్త్రీకి గాని పురుషుని కానికి చెందిన స్వరం కాదండి. దానిని స్వీకృతి స్థితిలో వినిపించే స్వరంగా Deena Merriyum గారు గుర్తించారండి. ఈ విధమైన మార్మిక ఎరుకలో ఈమె కొంచెం సేపు ఉంటారు. క్రమంగా ఈమె కళ్ళు తెరుచుకుని బాహ్య ప్రపంచపు స్పృహలోకి వచ్చేస్తారు. ఆ కాంతి ఈమె కళ్ళ ముందు ఆ దృశ్యమంతా మాయమైపోతుంది. ఈమె యొక్క చైతన్యం అంతర్ ప్రపంచం నుంచి బాహ్య ప్రపంచంలోనికి వచ్చేస్తుందండి. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. ఈ పుస్తకం మీద మీ అభిప్రాయాలను తెలియచేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి.